sanjeev bhatt నిర్దోషి. సంజీవ్ భట్ ఈ పేరు మీరు చాలామంది వినుంటారు. నరేంద్ర మోదీ ముఖ్యమంత్రిగా గుజరాత్లో ఉండగా ఆయన మాట కాదన్నందుకు, ఆయన చెప్పినట్టుగా చేయనందుకు, గుజరాత్ అల్లర్లలో ఆయన పాత్రను బహిర్గతం చేసినందుకు, నరేంద్ర మోదీ సాగించినటువంటి వ్యవహారాన్ని బట్టబయలుగా వెల్లడించినందుకు సంజీవ్ భట్ మీద ప్రభుత్వం కక్షగట్టి అంతకుముందు ఆయన పనిచేసినటువంటి జరిగినటువంటి ఒక వ్యవహారాన్ని ఆయనకి మెడకు చుట్టి ఎన్నాళ్లుగా ఆయన్ని జైల్లో బంధించిందండి. ఒక్క ఏడాది రెండేడాదులు కాదు, ఇప్పటికి దాదాపు 15 ఏళ్లు పైబడి ఆయన జైల్లో మగ్గుతున్నాడు సంజీవ్ భట్. ఇప్పుడు కస్టడీ వేధింపుల కేసులో ఆయన నిర్దోషి అంటూ గుజరాత్ కోర్టు తీర్పిచ్చింది 1997 నాటి. వాస్తవానికి ఈయన 2002లో గుజరాత్ అల్లర్లు జరిగితే అందులో మోదీ పాత్రని బయట పెట్టారని 2008లో ఈయన మీద కేసు పెట్టి జైలు పెట్టారండి. ఎప్పటికీ 97 నాటి కేసు తీసుకొచ్చి పాత కేసు తిరగదోడి ఈయన్ని దోషిగా చేసి 1997 కస్టడీ వేధింపుల కేసులో మాజీ ఐపీఎస్ అధికారి సంజీవ్ భట్ను గుజరాత్లోని పోర్బందర్ కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. ఈ కేసులో సంజీవ్ భట్పై అభియోగాలను సందేహం లేకుండా నిరూపించలేకపోయారని కోర్టు వ్యాఖ్యానించింది. ఈ మేరకు additional chief judicial magistrate Mukesh Pandya శనివారం తీర్పిచ్చారు. ఇన్నేళ్ల పాటు జైల్లో మగ్గిన తర్వాత ఆయన ఐపీఎస్ హోదాను కూడా తొలగించిన తర్వాత ఆయన మీద అనేక రకాల అభియోగాలు మోపి అన్ని ఇన్నేళ్లుగా భరించిన తర్వాత ఇప్పుడు ఆయన్ని నిర్దోషిగా ప్రకటించారు. మరి ఇన్నాళ్ళుగా ఆయన ఎదుర్కొన్నటువంటి శిక్షకు కారకులు ఎవరు? ఈ దేశంలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ, ఇప్పుడు తర్వాత ప్రధానమంత్రిగా ఆయన ఉండగా ఆయన మాటను కాదంటే, ఆయన తీరును సహించకపోతే, ఆయన వ్యవహార శైలి మీద అంగీకరించకుండా ఆయనకు భిన్నంగా మాట్లాడితే ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో సంజీవ్ భట్ కేసు మనకు ఉదాహరణ. 2002లో గుజరాత్ అల్లర్లలో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ పాత్ర కూడా ఉందని సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయడం ద్వారా సంజీవ్ భట్ అందరి దృష్టిని ఆకర్షించారు. మోదీ పాత్రని సుప్రీంకోర్టు సాక్షిగా వెల్లడించేందుకు ఆయన తగిన ఆధారాలు సమర్పించారు. దాంతో అప్పటి నుంచి కేంద్రం, రాష్ట్రంలోని బీజేపీ ప్రభుత్వాలు ఆయనపై కత్తికట్టాయి, చిత్రహింసలకు గురి చేశాయి. విధులకు అనధికార గైర్హాజరయ్యారన్న వంకతో సంజీవ్ భట్ను గుజరాత్ ప్రభుత్వం పోలీస్ సర్వీస్ నుంచి కూడా తొలగించేసింది. మాజీ ఐపీఎస్ అధికారి, ఆయన సర్వీసును కూడా లెక్క చేయకుండా ఆయన పక్కకు తొలగించేసి ఆయన అనేక రకాలుగా హింస చేసింది. అలాంటి సంజీవ్ భట్ ఇప్పుడు నిర్దోషని కోర్టు తేల్చింది. మరి ఇప్పుడేం చెప్తారు? ఇన్నాళ్ళుగా ఆయన మీద మోపినటువంటి అభియోగాలు, ఆయన మీద చేసినటువంటి అకృత్యాలు, ఆయన మీద సాగించినటువంటి చిత్రహింసలు, ఇవన్నిటికీ సమాధానం ఎవరు చెప్తారు? ఇన్నేళ్లుగా భరిస్తూ కూడా జైల్లో ఉన్నా కూడా పోరాటానికి వెనక్కి తగ్గకుండా తాను చెప్పినటువంటి మాట కట్టుబడి ఉన్నటువంటి సిన్సియర్ అధికారి ఈయన.
కాబట్టి ఇప్పుడు ఆయన నిర్దోషిగా బయటపడ్డాడు. లేదంటే అప్పుడే లొంగిపోయి మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తాను, మీరు ఏదంటే దానికి సిద్ధపడతానని అంటే ఈయన మీద ఇప్పుడు ఈయన కేసులు ఉండేవి కాదు. ఈయన హాయిగా పెళ్ళాం పిల్లలతో అదే ఐపీఎస్ హోదాలో అంతకన్నా మంచి పదవులతో గడిపేటి ఉండేటాడు. కానీ సత్యం కోసం, వాస్తవం కోసం, జరిగినటువంటి తనకు తెలిసినటువంటి నిజాన్ని సమాజం ముందు ఉంచడం కోసం ఈయన ఎన్ని కష్టాలైనా అనుభవించాడు సంజీవ్ భట్. ఇప్పుడు ఆయన నిర్దోషి అని కోర్టు తేల్చింది. ఇన్నేళ్ల తర్వాత ఇన్నేళ్లుగా జైల్లో మగ్గుతూ చేయని నేరానికి తప్పుడు కేసులను ఇప్పుడు మనం ఎందుకు చెప్తున్నామంటే కోర్టు కూడా నిర్దేశించింది, కోర్టు కూడా నిర్ధారించింది. ఇన్నాళ్ళు అనేక రకాల ఆరోపణలు అభియోగాలు ఉండొచ్చు, కానీ అవన్నీ కాదు, అవన్నీ వాస్తవాలు కాదని తేల్చేసింది, ఆయన నిర్దోషిగా వెల్లడించింది. కాబట్టి చేయని నేరానికి ఆయన ఇన్నేళ్లుగా శిక్ష అనుభవిస్తున్నటువంటి విషయానికి మన భారతదేశంలో అధికార యంత్రాంగం నిజాయితీగా ఉన్నటువంటి, నిక్కచ్చిగా పనిచేసేటువంటి, సూటిగా పనిచేసేటువంటి అధికారుల మీద ఎంత కక్షపూరితంగా వ్యవహరిస్తుందో, మోదీ ప్రభుత్వం ఎంత దారుణంగా ఈయన్ని హింసించిందో అనేక రకాలు సంజీవ్ భట్ గురించి అనేక మంది పోరాడారు, అనేక మంది ఆయన గురించి ఆయన కేసు విషయంలో మాట్లాడారు. కానీ ప్రభుత్వం మాత్రం నిర్దయగా వ్యవహరించింది, చాలా క్రూరత్వంతో సాగించింది. ఎట్టకేలకు ఆయన మీద కోర్టులో కేసు వచ్చింది. మరి ఆ కేసు తీర్పిచ్చినటువంటి జడ్జు ఏమవుతారో కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇలాంటి కేసుల్లో తీర్పిచ్చినటువంటి జడ్జిల విషయంలో కూడా గతంలో చాలా ఉదాహరణలు ఉన్నాయి, చాలా పరిణామాలు కూడా సాగినాయి. కాబట్టి ఈ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్తుందో చూడాల్సి ఉంది.